అందరు పెద్దలకి నమస్కారము. Sir, body building men's physique South Indian competition
secretary గారు ముందు రండి.
మన ఆంధ్ర నుంచి నేను వచ్చాను. మూడో స్థానంకి పరిమితమయ్యాను. కాకపోతే కృషి చేశాను ఫస్ట్ ప్లేస్ రావడానికి, కానీ మూడో స్థానానికి నిలబడింది. నెక్స్ట్ కృషి చేస్తాను. మీరందరూ ఇలాగే నన్ను సపోర్ట్, మోటివేట్ చేయండి సార్. మీరు చేస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. రెస్పెక్ట్ చాలా ఆనర్గా అనిపిస్తుంది. ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను. Thank you very much sir అందరికీ. అలాగే రాయదుర్గంలో యూత్ కోసం ఒక రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. రాయదుర్గంలో పిల్లలు బాగా ఫిట్నెస్ హబ్గా ఫిట్నెస్ యాక్టివిటీస్ బాగా చేయాలని కోరుకుంటున్నాను. పిల్లలందరూ state level, district level, national level వరకు వెళ్ళి ఉద్యోగాలు సంపాదించాలని నేను కోరుకుంటున్నాను. బాడీ బిల్డింగ్లో మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. ఒక సర్టిఫికేట్ స్టేట్ లెవెల్లో కొట్టినారంటే మంచి రైల్వేలో, సిబిఐలో, మరి వచ్చేసి ఆర్మీలో, ఎయిర్ ఫోర్స్లో, నేవీలో, ఇలాంటి అన్ని దాంట్లో అవకాశాలు ఉంటాయి.
ఇట్లే పెట్టుకో.
కాబట్టి అందరూ కొద్దిగా పిల్లలు మోటివ్గా ఫిట్నెస్లో పాల్గొవాలని ఆశిస్తున్నాను. Thank you very much sir అందరికీ. Thank you very much.
సేవకైనా స్నేహానికైనా, సేవకైనా స్నేహానికైనా, సేవకైనా స్నేహానికైనా. Okay, thank you.
Thank you sir. Thank you very much sir అందరికీ.